రామనామ స్మరణము అంటే వెనుకటి కాలం లోపల తాతలు ముత్తాతలు పితృ పితామహుల నుంచి ఈ రామనామ స్మరణము ఎట్లా పుట్టిందంటే, ఒక్క వాల్మీకి మహర్షి అనేవాడు దొంగ దేవతల సొమ్ములు నరుల సొమ్ములు కాజేస్తుంటే ఒక్కనాడు నారద మహర్షి ఏం చేసిండు, తాంబుర్ర పట్టుకొని భూమి మీద ప్రవేశించి నడుస్తున్నాడు. నడిచినప్పుడు ఆ తాంబుర్ర చిరుతలు గుంజుకున్నాడు. అయ్యా, ఏమి వాల్మీకి మహర్షి, నా యొక్క తాంబుర్ర చిరుతలు గుంజుకున్నావు, నేను సత్యలోకం పోవాలి, వైకుంఠం పోవాలి, శివపురి పట్నాలు దేవలోకాలు తిరగాలంటే తాంబుర్ర చిరుతలు ఉన్నాయి, నాయనా నీ దయరా, నాయనా కీరా అని అంటుండట.
ఇక్కడ పరద ఉంటే గట్ట అయిపోయారు.
ఓహో, నేను ఇయ్యా ఇయ్యా అనే వారికి బ్రహ్మమానస పుత్రుడు నారదు చూసిండా. ఒరే వాల్మీకి మహర్షి, దొంగకు చెప్పే లాభం అన్నట్టు ఇలా నా తాంబుర్ర చిరుతలు నీకు అక్కరకత్తయా కొడక, నా తాంబుర్ర చిరుతలు ముట్టినవు, భూమి మీద దొంగతనము చేసినవు కాబట్టి నీకు అంతరిత్య పాపము, నీకు అంతరించిందిరా మొత్తం నీ నిండా పాపం చుట్టుకున్నది. కొడక, నువ్వు చేసిన దొంగతనానికి పాపం పరిపంచలు కావాలంటే నీ కొడుకులను నీ భార్యలను మనిషికింత తీసుకొని రమ్మన్రా, మనిషికింత తీసుకొని రని అడుగు. ఇదెంత సిద్ధం అన్నాడు. తాంబూర చిరుతలు పట్టుకున్నాడు. ఇవాళ దాకా దొంగతనం చేసినాం, చేసిన దానికి ఒక్క బ్రహ్మమానస పుత్రుడు అన్నాడు, నాకు పాపం నిండా చుట్టుకున్నదాట, పటాపంచలు కావాలంటే మీరు మనిషికింత తీసుకోవలసిందే, మొయ్యవలసిందే. అయితే భార్య అన్నదట, అవల్లా నీకు పాపం అంటే మేము మోస్తామా? మాకేమన్నా గండెపెల్లి ఆగవారిందా? మాకేమన్నా గర్జు పట్టిందా? మేం మొయ్యము, నువ్వు చేసిన దొంగతనం నువ్వే మొయ్యి. మరి నేను తెస్తే తిన్నాం కదా, తెచ్చినావు తిన్నాం, అయిపోయింది. మా కడుపులు ఉన్నదా? పొద్దుకి తిన్నాం, పొద్దుగాల వెళ్ళిపోయింది. ఈ పాపమంతా నువ్వే మూట కట్టుకో, నువ్వే మొయ్యి అని భార్య పిల్లలు అన్నారు. అబ్బా నారద మహర్షి, ఈ పాపం ఎట్లా పోవాలి అని చెప్పి మళ్ళీ ఉరికింది. నా పెళ్ళాం మొయ్యదాట, నా కొడుకులు మొయ్యరు, ఎవరు పట్టుకోరు ఎట్లని బాంచన ఉరికే వారికి వెళ్ళే కొడక కొడక, అయితే నీ పాపం పోవాలంటే, నీ పాపం పోవాలంటే ఒక్క ముచ్చట చెప్తున్నా.
ఏమైంది?
ఈ దేవతలందరూ ఈ మర్రి మీద సంధ్యావందనాలు చేసుకుంటారు.
ఇటుదే
రోజు గుడక నేను సంధ్యావందనం చేసుకొని ఏదన్నా ఒక పారాయణం చేసుకునేటోడిని. ఇవాళ నా భక్తి చెడ్డది, నీ భక్తి చెడ్డది, అందుకొరకు ఇలా నా తాంబూర చిరుతలు పోయింది. ఇవాళ నాకు ఏ పాట రాదు, ఏ ఆట రాదు. ఇదేంటిరా ఇది మర్రి చెట్టు. ఇదేందిరా? ఇది మర్రి చెట్టు. ఈ రెండిటి దగ్గరుండి ఈ ఆ మర్రి ఈ మర్రి, ఆ మర్రి ఈ మర్రి, ఆ మర్రి ఈ మర్రి, ఆ మర్రి ఈ మర్రి అంటుండు. దీనికి ఏమైతుంది? రామ రీమ రామ రీమ రామ రీమ రామ రీమ అంటుంది. రామ రీమ రామ రామనంగా ఈ రామనామ స్మరణం వచ్చి దీనికి రామ రీమనంగా రామ రామ అన్నది నాలిక వేదం అయిపోతుంది. ఈ చేతుల కలం పుట్టింది. ఆ కనపత్రాల మీద ఇక రామరామనుడితోటే రాముడు ప్రత్యక్షమైన ఈయనకి చదువు వచ్చింది. చదువచ్చే వారికెళ్ళి అలనాటి కాలము లోపల ఎండి గొర్రె మంద, పైడి గొర్రె మంద, ఆ ఇద్దరు కురుమోళ్ళు ఏం చేసిర్రు అట? ఈ గొల్లలు అప్పుడు ఏమందురు అంటే గొల్ల కురుమలు అందురు. ఓ గొల్లైనే కురుమైనే ఇద్దరు బావ బామ్మరుదుల వరుస. కలవక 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 ఏరువందమైన మంద అప్పుడే కలిసింది. ఇలా మంద పెట్టుకుందామని వీళ్ళొచ్చిర్రు. ఈ మందనేమో వెనక బందుకున్నది. అన్నము తిన్నరు, చేతులే కడగలేరు. ఇంత చేతుకున్నది ఏంది? గట్క పిల్లలు. ఇంత కారం అంటే గొర్రెల ఉన్నికి తుడిసిండ్రు వీళ్ళు.
కారం గడిక తిన్న కొడుక.
రామ రామ అన్నా కొద్ది వీళ్ళు గుడిక ఏమైపోతుంది? ఈ రామనామ స్మరణంత మీద ఎవరు చెప్తుర్రు? మర్రి చెట్టు మీద ఉండి శ్రీరాముడు గిట్ల పుడతాడు, ఇన్ని రోజులకు అరణ్యవాసం వత్తది, రామాయణం గిట్ల జరుగుతది, సీత మల్ల అడవిలోకి వత్తది, లవకుశులు పుడతారు. ఈ కథ అంతా చెప్పేవారికెల్లా వీళ్ళకేమైతుంది? చెవులు నిండా ఇన్నారు కానీ వీళ్ళకు రాసుకోవత్తది.
ఎవలి బామ్మ బాబా?
ఈయనకు రాదాయ చదువు, కుర్మైనకు రాదాయ, గొల్లైనకు రాదాయ.
అయ్యో భగవంతా.
ఎట్లా భగవంతా అని ఆయన నారదుడు దిగిండు. ఇక అయిపోయింది, సంధ్యావందనం అయిపోయిందని దిగిపోతుండు. ఇంత ఈ కుర్మైన ఏం చేసిండు? ఎడమ పాదం పట్టుకుండు, గొల్లైన కుడి పాదం పట్టుకుండు. తండ్రి, నువ్వు చెప్పిందంతా చెవులతోటి విన్నాము, కండ్లతోటి చూసినాం. మాకేమన్నా చదువు రాదు, మాకేమన్నా దీవెనార్తి పెట్టిపో అని ఆయన ఇద్దరు రెండు గాళ్ళు పట్టుకుని ఇడతలేరు. అబ్బా, ఇల్లు గొల్లలు కురుమోళ్ళు ఇడిచేటట్టు లేరు. కొడక, మీరు గొల్ల కురుమోళ్ళు, ఇవాళ నా సంధ్యావందనం రామాయణం కథ అని విన్నారు కాబట్టి మీరు రానున్న కాలం లోపల రాముడు పుడతాడు కాబట్టి ఇది రామ కథ అయి, ఇది రామనామ స్మరణముల ఓంకార శబ్దం లోపల ఇంకొక రాముడు పుట్టేడుతున్నది. భార్గవ రాముడు పుట్టేడుతున్నది, శ్రీరాముడు పుట్టేడుతుంది, బలరాముడు పుట్టేడుతున్నది. యుగానికొక్క పురుషుడు అవతరించేది ఉంది. మూడు యుగాలలో ముగ్గురు పురుషులు పుడతారు. కల్ల కలియుగం మీద ఈ ఓంకార శబ్దం విన్నందుకు ఒగ్గు కథ అయి రామ రామ కోదండ రామ అని నా కొడుకులాల మీకు నాలుక వేదము కావాలి, ఫల గ్రంథము కావాలి. భూలోకము లోపల చెప్పుతే చెప్పుతేనే కథలన్నీ అయస్కాంతమోలే. అగో పుక్కిట పురాణాలు చేసి అగో రామ కథలు చెప్పుతూ రాజ్యమున పేరెల్లుండ్రయ్యో. మరి ఒగ్గ రైలయ్య అనేటోడు ఎక్కడ పుట్టిండో?